హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈ తమలపాకు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన బాడీలో ఫ్యాట్ ఉన్నా కూడా తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ తగ్గుదాం అనుకునే వాళ్ళు కూడా ఈ తమలపాకు తీసుకోవడం చాలా మంచిది. ఇలాంటి తమలపాకు మనకి ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవడం ఎలాగో ఈరోజు చూద్దామండి. పాడైపోకుండా నిలవ ఉండడానికి మనం ఏం చేయాలో చూద్దాం ఈరోజు. ఇలా మనం కొంచెం వాటర్లో ఇలా కళ్ళుప్పు వేసుకొని ఈ ఆకులన్నీ కూడా మొత్తం దీంట్లోకి బాగా మొత్తం అన్నీ కూడా ములిగేలా ముంచుకొని దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేద్దామండి. మొత్తం ఆకంతా కూడాను. ఈ ఆకు మనం తీసుకోవడం వల్ల మనకి గుండెకు సంబంధించిన జబ్బులు కూడా ఎక్కువగా రావండి. గుండెకు కూడా చాలా మంచిదండి తమలపాకు. ఇలా తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఆకులన్నీ కూడా ఈ సాల్ట్ వాటర్లో బాగా ముంచుకొని 5 నిమిషాలు ఉంచిన తర్వాత మొత్తం ఆకంతా కూడా ఇలా కొంచెం కొంచెంగా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్క ఆకు కూడా పూర్తిగా ములుగుతూ మనకి శుభ్రమయ్యేలాగా కడుక్కోవాలండి. ఎందుకంటే మనం ఇది మనకి ఈ ఆకుకి ఎక్కువగా పురుగు పడుతుందండి. కాబట్టి పురుగు మందులు అవి వేసినప్పుడు కూడా మనకి ఆ ఎఫెక్ట్ ఏమీ లేకుండాను చక్కగా ఇలా సాల్ట్ అది వేసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవడం వల్ల మనకి ఆ మందు ఎఫెక్ట్ అది కూడా ఉండకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇది డైరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి ఆకుని చాలా శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుందండి. ఇలా మొత్తం ఆకంతా కూడా 2 నుంచి 3 సార్లు శుభ్రంగా సాల్ట్ వాటర్లో తీసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా మనం ఏ ఆకైనా కూడా ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా చేత్తో రుద్దుతూ కడుక్కుంటే ప్రతిదీ కూడా చాలా శుభ్రం అవుతుందండి, మంచిగా కూడా ఉంటుంది, మనం తీసుకోవడానికి కూడా బాగుంటుందండి. అలా ఇలా మొత్తం ఆకులన్నీ కూడా ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు వీటిని మనం ఆరబెట్టుకుందామండి. ఈ ఆకంతా కూడా ఇలా మొత్తం కడుక్కొని దీన్ని ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఆరబెట్టుకుందాము. ఇలా ఆకు మొత్తం అంతా కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా కూడా కొంచెం స్ట్రైన్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కాటన్ క్లాత్ వేసుకొని క్లాత్ మీద నీడలోనే ఆరబెట్టుకుందామండి. జస్ట్ కొంచెం దాని మీద ఉన్న తడంతా కూడా అలా మొత్తం కొంచెం ఆరిపోయేలాగా దీన్ని ఆరబెట్టుకుందాము. ఈ ఆకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. కాబట్టి దీన్ని మనం ఇలా జాగ్రత్తగా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు మనకి ఇంట్లో నిల్వ ఉంటుందండి. మనం చక్కగా తీసుకోవచ్చు ఈ ఆకుని. ఇది ఇలా మొత్తం కూడా ఇలా కాటన్ క్లాత్ మీద కొంచెం దీని మీద ఉన్న వాటర్ అంతా కూడా తుడవబడుతున్నట్టుగా ఈ విధంగా మొత్తం అన్ని సర్దుకుంటూ మొత్తం ఇలా ఆరబెట్టుకుందామండి నీళ్ళలోనే.
ఇది పూర్తిగా ఆరిపోవాల్సిన అవసరం లేదండి. మొత్తం పైనున్న తడి చెమ్మ అంతా కూడా పోయి జస్ట్ ఆకులో కొంచెం లైట్గా ఈ విధంగా చెమ్ముంటే సరిపోతుందండి. ఫ్రెష్గా ఉంటాయి మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు వీటిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని బాగా పిండుకోవాలండి. వాటర్లో బాగా జాడించి గట్టిగా పిండుకొని వాటర్ అంతా కూడా ఇప్పుడు దీన్ని ఇలా సెట్ చేసుకొని ఇలా కొన్ని కొన్నిగా ఆకులు తీసుకొని దీన్ని మనం కొన్ని టిష్యూ పేపర్స్ తీసుకొని ఈ విధంగా దీన్ని సెట్ చేసుకోవాలండి. ఆకుల్ని ఇలా పెట్టుకోవడం వల్ల ఆకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకి చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా త్వరగా ఈ ఆకు మనం మామూలుగా పెట్టుకుంటే వీటిని బయట పెట్టినా జస్ట్ ఒక్క రోజుకే వల్లిపోతాయండి.
ఇలా మనం మడత పెట్టుకుని దీంట్లోకి కాటన్ క్లాత్లో పెట్టుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాల్సినా కూడా తీసుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా దీన్ని స్వీట్ పాన్ కింద తీసుకోవచ్చండి, లేకపోతే దీన్ని పచ్చడి కూడా చేసుకోవచ్చండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో నేను పచ్చడి కూడా పెడతానండి. ఇప్పుడు ఈ ఆకులతో చేసినప్పుడు చాలా బాగుంటుందండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకు మనం ఇలా తీసుకోవడం వల్ల చాలా మంచిది మన ఆరోగ్యానికి. నేను ఆల్రెడీ మన ఛానల్లో స్వీట్ పాన్ కూడా పెట్టున్నానండి, హెల్దీ పాను. అది పాన్లో మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చాలా సింపుల్గా మన ఇంట్లో చేసుకున్న పాన్ అండి. అది పిల్లలు కూడా తీసుకోవచ్చండి, అంత మంచి హెల్దీ పాన్ అది. జస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి చేసిన పాన్ అండి. అది కొన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.